Damodara Devotional ఛానల్కు స్వాగతం. త్వరలో పూరి జగన్నాథుని క్షేత్రంలో రథయాత్ర జరగబోతుంది కదండి. ఈ రథయాత్ర సందర్భంగా పూరి జగన్నాథ క్షేత్రంలో రహస్యంగా దాగి ఉన్న రహస్యాలేంటి, అసలు సైన్స్కు కూడా అందని ఆ రహస్యాలు ఏంటి, శ్రీకృష్ణుడు ఇప్పటికీ సజీవంగా పూరి క్షేత్రంలో జగన్నాథుడిగా ఉన్నాడా? ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి పూరి జగన్నాథుని విగ్రహాలు మారుస్తారు కదండి. ఆ విగ్రహాలు మార్చే ప్రక్రియ ఎలా జరుగుతుంది? ఇలాంటి ఎన్నో నిగూఢ రహస్యాలని మనం ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామా? శ్రీకృష్ణుడు ఇప్పటికీ సజీవంగా పూరీ క్షేత్రంలో జగన్నాథుడిగా ఉన్నాడు అనడానికి శ్రీకృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు దహన సంస్కారాలు జరిగాయి. ఆయన శరీరం అంతా ఐదు మూలకాలలో కలుపుతారు. కానీ ఆయన గుండె ఒక సాధారణ మనిషిలా కొట్టుకుంటుంది. ఆయన ఖచ్చితంగా సురక్షితంగా ఉన్నాడు. ఆయన గుండె ఈ రోజు వరకు సురక్షితంగా ఉంది. ఇది జగన్నాథుని చెక్క విగ్రహంలో ఉంది, అదేవిధంగా కొట్టుకుంటుంది అన్న విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. మహాప్రభు జగన్నాథ్ను కలియుగ ప్రభువు అని కూడా అంటారు కదా. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి మహాప్రభు విగ్రహం మార్చబడుతుంది. అది ఎలా మార్చబడుతుంది అంటే, ఆ సమయంలో పూరి నగరం మొత్తం చీకటిగా మారిపోతుంది. అంటే మొత్తం నగరం అంతటా ఎక్కడా లైట్లు ఉండవు, లైట్స్ అన్నీ ఆపివేయబడతాయి. లైట్లు ఆపివేసిన తర్వాత సిఆర్పిఎఫ్ సైన్యం అన్ని వైపుల నుండి ఆలయ ప్రాంగణాన్ని చుట్టుముడుతుంది. ఆ సమయంలో ఎవరూ ఆలయంలోనికి ప్రవేశించరాదు. ఆలయం లోపల మొత్తం చీకటిగా ఉంటుంది. పూజారి కళ్ళు కట్టుకున్నాయి. పూజారి చేతిలో చేతి తొడుగులు ఉన్నాయి. పాత విగ్రహం నుండి బ్రహ్మ పదార్థం తీసి కొత్త విగ్రహంలో ఉంచుతాడు. ఈ బ్రహ్మ పదార్థం ఏమిటో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఈ రోజు వరకు ఎవరూ చూడలేదు. వేలాది సంవత్సరాలుగా ఇది ఒక విగ్రహం నుంచి మరి ఒక విగ్రహానికి బదిలీ చేయబడుతుంది. ఇది అతీంద్రియ పదార్థం. దానిని తాకడం ద్వారా ఒక వ్యక్తి శరీరం యొక్క రోగాలు ఎగిరిపోతాయి. ఆ బ్రహ్మ పదార్థం శ్రీకృష్ణుడికి సంబంధించినది. అయితే అది ఏమిటో ఎవరికీ తెలియదు. ఈ మొత్తం ప్రక్రియ ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. ఆ సమయంలో భద్రత చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ రోజు వరకు మహాప్రభు జగన్నాథ్ విగ్రహంలో ఏముంది అని ఏ పూజారి కూడా చెప్పలేకపోయారు.
కొంతమంది పూజారులు మేము అతని చేతిలో తీసుకున్నప్పుడు అతను కుందేలులాగా దూకుతున్నాడని, అక్కడ కళ్ళకు కట్టినట్లుంది, చేతికి తొడుగులుంటేనే మనకు ఆ అనుభూతి కలుగుతుంది అని చెప్తున్నారనమాట. ఈ రోజుకి కూడా జగన్నాథ్ రథయాత్ర సందర్భంగా రథయాత్రకు ముందు పూరి రాజు బంగారు చీపురుతో రథాల ముందు ఊడ్చి తాళ్లను లాగడంతో రథయాత్ర ప్రారంభమవుతుంది. పూరి వీధుల్లో శ్రీకృష్ణుడు, బలరాముల విగ్రహాలను ఊరేగిస్తారు. రథం సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తు, ముప్పై ఐదు అడుగుల వెడల్పు ఉంటుందంట. ఈ రథానికి సుమారు పదహారు నుంచి పద్దెనిమిది చక్రాలు ఉంటాయి. పూరి జగన్నాథ్ రెండు రథాలు లాగుతారు. మొదటి రథం దేవుళ్లను రథం వరకు తీసుకెళ్తుంది. ఆ తర్వాత మూడు చెక్క పడవళ్లలో దేవతలను నది దాటిస్తారు. అక్కడ నుంచి మరో రథం దేవుళ్లను ఎక్కడికి చేరుస్తారు? గుండీచా ఆలయానికి తీసుకెళ్తుంది. పూరి జగన్నాథ్ ఆలయం ఎన్నో విశిష్టతలు, ప్రత్యేకతలు కలిగి ఉన్నాయి. ఈ ఆలయంలో ఎక్కడ ప్రపంచంలో ఏ ఆలయంలో లేనన్ని అద్భుతాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అవి శాస్త్రవేత్తల మేధస్సుకు కూడా అంతుపట్టలేకపోవడం ఇక్కడ ఉన్న విశేషం. అవేంటో ఒకసారి మీరే చూసేయండి. మొదటిది ఏంటి అంటే, ప్రతి ఏడాది జరిగే రథయాత్రలో గుండీచా ఆలయానికి ఊరేగింపు చేరుకోగానే రథం దానంతట అదే ఆగిపోతుంది. అది ఎలా ఆగిపోతుంది అన్నది ఒక మెరాకిల్. ఇది ఆలయంలో ఒక విశిష్టత. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఆలయం తలుపులు మూసివేస్తారు. రెండవది ఏంటి అంటే సుదర్శన చక్రం గురించి చెప్పుకోవాలి. మన వైపే చూసే చక్రం. పూరి జగన్నాథ్ ఆలయం గోపురం పైన సుదర్శన చక్రం ఉంటుంది కదండి. పూరిలో ఎక్కడ నిలబడినా గోపురం వైపు ఉన్న సుదర్శన చక్రాన్ని చూసినట్లయితే అది మన వైపు తిరిగినట్లు, మనల్నే చూస్తున్నట్లు కనిపించడం ఇక్కడ ఉన్న రెండో ప్రత్యేకత. మూడవ ఆశ్చర్యం ఏంటి అంటే నీడ కనిపించని గోపురం. ప్రతి ఆలయంలో గోపురం నీడని మనం చూడొచ్చు, కానీ ఈ పూరి జగన్నాథ్ ఆలయంలో గోపురం నీడ కనిపించదు. పగలైనా రాత్రైనా అస్సలు కనిపించదు. ఇది దేవుడి కోరిక అంటారు కొందరు, ఆలయం గొప్పదనం అని మరికొందరు అంటారు. నాలుగవ ఆశ్చర్యం గాలికి వ్యతిరేక దిశలో ఎగిరే జెండా. ఎక్కడైనా జెండా గాలి ఎటువైపు వీస్తుందో అటువైపుకి ఎగురుతూ ఉంటుంది. కానీ పూరి ఆలయం గోపురం పైన ఉండే జెండాకు మాత్రం గాలి వస్తున్న వైపు కాకుండా దాని ఆపోజిట్ సైడ్లో అంటే వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది. అంటే ఏంటి?
మామూలుగా అయితే తీర ప్రాంతాలలో గాలి సముద్రం వైపు నుంచి భూమి వైపుకు ఉంటుంది. సాయంత్రం పూట ఏమవుతుంది? గాలి నేల వైపు నుంచి సముద్రం వైపుకి వీస్తూ ఉంటుంది. కానీ పూరిలో ఏంటి, రివర్స్లో జరుగుతుంది. గాలి వీచే వైపుకి జెండా ఎగరకుండా దాని వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది. ఐదవది, ఆలయంలోకి వినిపించని అలల సవ్వడి. ఇదో విచిత్రం. మామూలుగా మనం సముద్ర తీరాన ఉండే ఆలయానికి వెళ్ళినప్పుడు మనం బయట ఉన్నప్పుడు సముద్రపు అలల సౌండ్ వినపడుతుంది. వాటి శబ్దాలు మనకి బాగా వినపడతాయి. లోపలికి వెళ్ళాక కూడా ఆ శబ్దాలు అన్నవి మనకి స్పష్టంగా వినపడుతూనే ఉంటాయి. కానీ పూరి జగన్నాథ ఆలయంలో అలా ఉండదు. సింహద్వారం గుండా ఆలయంలోనికి ప్రవేశిస్తూ ఒక్క అడుగు గుడి లోపలికి పెట్టగానే సముద్రం నుంచి వచ్చే శబ్దం ఏ మాత్రం వినిపించదు. కానీ ఎప్పుడైతే బయటకి అడుగు పెడతారో వెంటనే క్లియర్గా వినపడుతుంది. అయితే సాయంత్రం పూట ఈ రహస్యాన్ని అంత శ్రద్ధగా గమనించలేరు. దీనికి కారణం కూడా ఉంటుంది. ఇద్దరు దేవుళ్ళ సోదరి సుభద్రాదేవి ఆలయం లోపల ప్రశాంతత కావాలి అని కోరడం వల్ల ఇలా జరుగుతుందని ఆలయ పూజారులు చెప్తారు. అంతేకాని దీని వెనుక ఎలాంటి సైంటిఫిక్ రీజన్ లేదని వివరిస్తున్నారు కూడా. ఈ ఆలయంలో విగ్రహాలు మనందరికీ తెలుసు కదండి, చెక్కతోనే చేయబడతాయి. సుభద్ర బలరామ సమేత శ్రీకృష్ణుడు భక్తులకి దర్శనమిస్తూ మనందరిపై కరుణ చూపిస్తూ ఉంటారు కదా. మనం గమనిస్తే ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా విగ్రహము రాతితో చేయబడి ఉంటుంది, పాలరాతితోనో రాకపోతే ఏదో ఒక లోహంతో చేయబడి ఉంటుంది. కానీ పూరి జగన్నాథ క్షేత్రంలో ఎలాగ చేయబడుతుంది విగ్రహము? చెక్కతో చేయబడుతుంది. శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతంగా మనందరికీ దర్శనమిస్తారు. ఎక్కడైనా సరే మూర్తి పక్కన భార్య ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రము సోదరి సోదరుడితో కలిసి ఉంటారు. అంటే సుభద్ర బలరాములతో కలిసి ఉంటారు. ఇదొక విచిత్రమే కదండి. ఇంకొక విచిత్రం ఏంటి అంటే ఈ ఆలయంపై ఎగరని పక్షులు. జగన్నాథ ఆలయం పైన పక్షులు ఎగరవు. ఎందుకు పక్షులు అక్కడ ఎగరవు అనే విషయం మాత్రం అంతుపట్టడం లేదు ఎవ్వరికి. ఇంకొక లాస్ట్ మిరాకిల్ ఏంటి అంటే ఘుమఘుమలాడే ప్రసాదాలు. ఇక్కడ దేవుడికి సమర్పించే ప్రసాదం మొత్తం యాభై ఆరు రకాల ప్రసాదాలు సమర్పిస్తారు. ఈ ప్రసాదాలు కేవలం ఆలయ వంటశాలలో మట్టి పాత్రలలో మాత్రమే తయారు చేస్తారు. ఈ ప్రసాదాలు చేసి దేవుడికి సమర్పించే ముందు వరకు ఎలాంటి రుచి వాసన కలిగి ఉండవు. ఎప్పుడైతే దేవుడికి సమర్పిస్తారో వెంటనే ఘుమఘుమలతో పాటు రుచి కూడా ఉంటుంది.
మరొక ప్రత్యేకత ఏంటి అంటే ఇది ఒక సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుందట. ఈ ప్రసాదాన్ని దాదాపు రెండు వేల మంది దగ్గర నుంచి రెండు లక్షల మంది భక్తుల వరకు ఇవ్వచ్చట. ఇంకా దేవుడికి పెట్టే నైవేద్యం ఏడు మట్టి కుండలలో ఒకదానిపైన ఒకటి పెట్టి వండుతారు. మామూలుగా మనం చూసినట్టయితే మంట పైన ఉన్న కుండలోని ఆహారం మొదటిగా ఉడకాలి కదా, కానీ ఇక్కడ ఏమవుతుంది, ఏడవ కుండలోని ఆహారం ఉడికిన తర్వాత చివరిగా ఉన్న కుండలోని ఆహారం ఉడుకుతుంది. అదే ఇక్కడి ప్రసాదం నైవేద్యం యొక్క ప్రత్యేకత. ఇలా ఎన్నో విశేషాలు అద్భుతాలు కలిగిన పూరి జగన్నాథ్ ఆలయాన్ని ప్రతి ఏడాది లక్షల మంది భక్తులు సందర్శిస్తారు. మీరు కూడా జీవితంలో ఒక్కసారైనా ఈ అద్భుతాన్ని చూసి తరించండి. తప్పకుండా పూరి జగన్నాథ్ ఆలయాన్ని సందర్శించండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.